దయచేసి మీ యొక్క రాజకీయాల కోసం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తిరుమల లడ్డు గురించి కానీ, తిరుమల పవిత్రత గురించి కానీ, తిరుమలలో ఉండేటువంటి ఆచార వ్యవహారాల గురించి కానీ సోషల్ మీడియా పరంగా కానీ, పత్రికాముఖంగా కానీ, లేకపోతే మీరు ఒకరి మీద ఒకరు విమర్శించుకోవడం కానీ చేసి దయచేసి భక్తుల మనోభావాలను దెబ్బతీయద్దని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విధమైనటువంటి కథనాల వల్ల నిజమైనటువంటి భక్తుల మనోభావాలు దెబ్బతినేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి తప్పు చేసిన వాళ్ళని ఎవరిని కూడా క్షమించమని మా కోరిక కాదు. నిజంగా తప్పు జరిగింటే వాళ్ళని క్షమించండి. లడ్డులో ఆ విధమైనది ఉంటే వాటిని క్షమించి వాళ్ళను ఖచ్చితంగా శిక్షించండి. కానీ ఈ విధంగా ఒకరి మీద ఒకరు బురద జల్లుకుంటూ తిరుమలలో అది కలిసిందని, ఇది కలిసిందని, ఈ పార్టీ మీద ఆ పార్టీ, ఆ పార్టీ మీద ఈ పార్టీ, మీరెవరు మా ఈ భక్తులను ఉద్ధరించే వాళ్ళైతే ఖచ్చితంగా ఏ తప్పును ఖండించండి, తప్పును ఎవరు జరిగినా శిక్షించండి. కానీ పత్రికాముఖంగా కానీ, లేకపోతే సోషల్ మీడియా పరంగా కానీ, బహిరంగ కానీ తిరుమల లడ్డు గురించి కానీ, తిరుమల పవిత్రత గురించి కానీ ఎటువంటి వ్యాఖ్యలు చేయవద్దని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
కరీంనగర్ జగిత్యాల జిల్లా నుంచి వచ్చాం. నా పేరు భారతి. ఈ మధ్య చంద్రబాబు నాయుడు కొత్తగా మనకు 2 డేస్ బిఫోర్ లడ్డూలో ఒక జంతువుల కొవ్వు కలుస్తుందని చెప్పడం మాకు చాలా బాధాకరంగా ఉంది. దీనిపై మాకు భక్తులుగా చాలా బాధపడుతున్నాము. దీన్ని సరి అయిన పద్ధతిలో మాకు ఆవు నెయ్యితోని చేసే ప్రసాదమే మాకు విక్రయించాలి. ఇలాంటి వ్యాఖ్యలని సాక్ష్యాలతో సహా నిరూపించాలని మేము కోరుకుంటున్నాము. క్యూ లైన్లో కూడా ఇంతకుముందు భక్తులు చాలా రకాల ప్రసాదాలు ఇచ్చేవారు. ముసలోళ్ళు, వృద్ధులు అందరూ చాలా ఏడుస్తున్నారు. ఒక్కొక్కరికి కూడా ప్రసాదము ఏమీ రావడం లేదు. ఇంతకుముందు చాలా చంద్రబాబు నాయుడు వస్తే కొంచెం బాగుంటుంది అని అందరు అనుకున్నారు. కానీ లైన్లో ఎవరికి శనగలు కానీ, ఇంత ప్రసాదం కానీ, క్వాలిటీ పాలు కానీ ఏమీ రావడం లేదు. ఆ పాలు తాగితే గొంతు నొప్పి. ఇలాంటి పరిస్థితిలో కొంచెం ప్రభుత్వం సరి అయిన నిర్ణయం తీసుకోవాలని కోరుకొంచున్నాం.
మనకి ఈ మధ్యలో టీవీలో రావడం జరుగుతుంది. మరి లడ్డూ చూసినట్టయితే బాగా నెయ్యితోటి చేసి దాంట్లో సుగంధ ద్రవ్యాలతోటి చేసేవారు ఇంతకుముందు. మరి దాన్ని పట్టుకుంటే కూడా ఎలాంటి నెయ్యి వాసన కానీ నెయ్యి సమర్ కానీ అంటట్లేదు. మరి ఇది చాలా దుర్మార్గమైన చర్య. ప్రపంచంలోనే హిందువులకు చాలా పవిత్రమైన దేవాలయం. మరి ఈ దేవాలయంలో ప్రసాదాన్ని కలుషితం చేస్తే అది దేవుడు క్షమించడు. అది ఎవరైతే చేసి ఈ కాంట్రాక్టర్ కానీ ఇంకెవరు కానీ దీన్ని భక్తులకు పంచుతున్నారో వారి మీద భక్తులు ఇలాంటికి ప్రసాదాలు పెట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది కలుగుతుంది. మరి మంచి చెడు జరగవచ్చు, మరి అస్వస్థతకు కూడా గురి కావడం జరుగుతుంది. మరి ఆ కాంట్రాక్టర్ పైన ప్రభుత్వం వారు చర్యలు తీసుకొని భక్తులకు మంచి ప్రసాదాలు అందజేసి ఆ ప్రసాదాలు కూడా కొంచెం ఎక్కువ మొత్తంలో ఇచ్చే ఏర్పాట్లు చేయాలని.
నా పేరు ముళ్ళపాటి రంగారావు, తెలంగాణ రాష్ట్రం, ఖమ్మం జిల్లా వైరా. స్వామి దర్శనార్థం మేము వచ్చామండి. ఇవాళ స్వామివారిని దర్శనం చేసుకొని 300 రూపాయల దర్శనం టికెట్ తీసుకొని ఇక్కడికి వస్తే లడ్డూ ఇచ్చేటప్పటికి ఈ కౌంటర్ కాదు ఆ కౌంటర్, ఆ కౌంటర్, ఈ కౌంటర్ అని అన్ని కౌంటర్లు తిప్పి అసలు లడ్డూ ఇచ్చారు స్వామి. అసలు దీంట్లో అసలు వాసనే రావట్లే, వాసన లేదు, లడ్డు కొంచెం కూడా వాసన లేదు. కళ్యాణం లడ్డు అడిగినా ఇచ్చే పరిస్థితి లేదు. ఎన్ని లడ్డూల కోసం తిరుగుతుంటే అక్కడికి పోండి ఎక్కడికి పోండి అని నెట్టేస్తున్నారు. ఒక లడ్డు ఒక క్వాలిటీ లేదు, ఏమీ లేదు. క్యూ లైన్లో కూడా సాంబార్ రైస్ పెట్టారు, అంతకు మించి ఇంకేం పెట్టట్లేదు, పాలు ఇవ్వట్లేదు, ఏమీ ఇవ్వలేదు. ఉదయం నుంచి ఏర్పాట్లు అసలు ఏమీ బాగలేవండి. ముందు స్వామివారి ప్రసాదం కోసం చాలా దూరం నుంచి ఎవరన్నా తిరుపతి వెళ్ళొస్తే ప్రసాదం పెడతారని ఈ ప్రసాదాన్ని కళ్ళకద్దుకుంటారండి ప్రజలు. అలాంటి పరిస్థితిలో ఈ ప్రసాదం చూస్తే ఇదే ప్రసాదం అనే పరిస్థితి ఇవాళ ఇక్కడ జరుగుతుంది.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు బృంగి వివేకానంద్, కల్వకుర్తి, తెలంగాణ, నాగర్ కర్నూలు జిల్లా. ఈ మధ్యలో ఏపీ సీఎం గారు చెప్పినట్టు ఆయిల్ వాడినరు అని అంటే మేము చాలా ఆవేదనకు గురయ్యాం. నేను అయితే సంవత్సరంలో ప్రతి 2 నెలలకు ఒకసారి శ్రీవారిని దర్శించుకుంటున్నాను కాబట్టి మాకు తెలుస్తుంది. ఇంతకుముందు 2 మంత్స్ బ్యాక్ మేము ఇక్కడ లడ్డూ ప్రసాదం స్వీకరించినట్టయితే ఆ లడ్డు చాలా గట్టిగా ఉండేది, ఒక 2 రోజులలోనే వాసన వచ్చేది. అసలు మేము ఎవరికి ప్రసాదం పంచాలంటే కూడా మాకు చాలా ఆవేదనగా ఉండేది. కానీ లాస్ట్ మంత్ నేను ఇదే 17th వచ్చాను. అప్పటి నుంచి చూస్తే మాత్రం లడ్డూ ప్రసాదం చాలా మంచిగా అనిపించింది. మాకు ఏదో తేడా కొట్టింది అని అన్నాము. ఈసారి సీఎం గారు ఈ విధంగా చెప్పడం ఇందులో చాలా మటుకు నిజముందని భక్తులుగా మేము నమ్ముతున్నాము. పోయినసారి గవర్నమెంటులో ఉన్నప్పుడు కూడా భక్తులకు అసలు దర్శనాలు కూడా చాలా విపరీతంగా లేటుగా జరిగేవి. ఈరోజు మాకు ఆ దైవ బలం ఏందో కానీ ఈరోజు 2 గంటలలోనే స్లాట్ దర్శనంలో 2 గంటల్లో దర్శనం కావడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం.